Congress Party పాలనలోనే గ్రామాలన్నీ అభివృద్ధి పథంలో ముందుకు సాగుతాయని Congress Party నియోజకవర్గ ఇన్ఛార్జ్ Pujala Harikrishna అన్నారు. సిద్దిపేట రూరల్ మండల పరిధిలోని Chinna Gundavelli గ్రామంలోని SC Colony లో నీటి కొరతను తగ్గించేందుకు గాను బోరుబావి డ్రిల్లింగ్ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామానికి చేరుకున్న పూజల హరికృష్ణను గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాగానే మొదటగా ముప్పై లక్షలతో సీసీ రోడ్డు నిర్మించడం జరిగిందన్నారు. అదేవిధంగా రెడ్డి కమ్యూనిటీ సంఘం కోసం పది లక్షలు మంజూరు చేసి పనులు ప్రారంభించుకున్నామన్నారు. నేడు SC Colony లో నీటి కొరత ఉన్న విషయాన్ని తాను గ్రామానికి వచ్చిన సమయంలో కాలనీ వాసులు చెప్పారని, ఆనాడు కాలనీ వాసులకు ఇచ్చిన హామీలో భాగంగా నేడు పనులు ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. కాలనీ వాసుల కోరిక మేరకు త్వరలోనే మంచి ఫంక్షన్ హాల్ నిర్మించేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో Congress Party అభ్యర్థిని గెలిపిస్తే మరింతగా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. కార్యక్రమంలో సిద్దిపేట పట్టణాధ్యక్షులు అత్తు ఇమాం, నాయకులు కలీముద్దీన్, బొమ్మల యాదగిరి, పూజల గోపీకృష్ణ పాల్గొన్నారు.
మండలంలోని Chinna Gundavelli గ్రామంలో ఈరోజు SC Colony లో మంచినీటి సదుపాయం గురించి ఈరోజు ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి కొండా సురేఖమ్మ గారి ప్రోత్సాహంతో రేవంత్ రెడ్డి గారి పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని మా ఈ సమస్యను గత ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు చిన్న గుండెలకి పదే పదే రావడం జరిగింది. మీరు కూడా నాకు మంచి ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో ఓడినా గెలిచినా నేను మాత్రం ప్రజాసేవలో ముందుంటానని ఆ రోజు మాట ఇచ్చిన మాట ప్రకారమే ఈ చిన్న గుండెలి గ్రామానికి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నేను ముప్పై రోజుల లోపలనే ఇక్కడ చిన్న గుండెలిలో బతుకమ్మ ఆడడానికి చాలా కష్టమవుతుంది. ఆడ ఒక రోడ్డు లేదు. ఆడపడుచులంతా రేపటి నుంచి పెద్ద రమాస స్టార్ట్ అవుతా ఉంది. ఎవరు కూడా పట్టించుకోకపోతే ఇక్కడ ఉన్నటువంటి పద్మారెడ్డి గాని, మైపాల్ రెడ్డి గాని, జనార్దన్ గాని ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చిడు. వచ్చి అన్న ఆడపడుచులు బతుకమ్మ ఆడదామంటే ఇబ్బంది అవుతుంది, మాకు రోడ్డు కావాలంటే ముప్పై రోజుల లోపలనే ఆ రోడ్డు సీసీ రోడ్డు కూడా వేపించడం జరుగుతూ ఉంది.